Chausath Yogini అనే ఆలయం ప్రస్తుతం వార్తల్లో నిలుస్తోంది. మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలోని మితావాలి గ్రామంలో ఈ టెంపుల్ ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైంది. ఇది రహస్యమైన ఆలయంగా పరిగణిస్తారు. ఈ రహస్య ఆలయం తంత్ర సాధన, యోగిని ఆరాధనకు కేంద్రంగా పరిగణిస్తారు. ఈ ఆలయం తంత్ర మంత్ర జ్ఞానానికి ప్రసిద్ధి. ఒకప్పుడు ఇక్కడ భక్తులు తంత్ర విద్య కోసం ధ్యానం చేసేవారు. అంతేకాదు, యోగిని ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందేవారు. తంత్ర సాధనలో ఈ ఆలయానికి ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయాన్ని తాంత్రిక విశ్వవిద్యాలయం అని అంటారు. పూర్వం తంత్ర మంత్రాలు నేర్చుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి వచ్చేవారు. ఈ ఆలయం క్రీస్తు శకం 1323లో నిర్మించారు. ఈ ఆలయాన్ని రాజపుత్ర రాజులు నిర్మించారు. ఈ ఆలయంలో మొత్తం 64 గదులున్నాయి. ఈ 64 గదుల్లో 64 శివలింగాలున్నాయి. ఈ ఆలయం వృత్తాకారంలో ఉంటుంది. ఆలయం మధ్యలో బహిరంగ మంటపం ఉంటుంది. ఈ మండపంలో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ మంటపం చుట్టూ 64 గదులుంటాయి. ఇక్కడ ప్రతి గదిలో శివలింగంతో పాటు యోగిని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంటే ఇక్కడ 64 శివలింగాలతో పాటు 64 యోగిని విగ్రహాలుంటాయి. అయితే వీటిలో కొన్ని విగ్రహాలు ఇప్పుడు చోరీకి గురయ్యాయి. తంత్ర సాధన కోసం ఈ 64 మంది యోగినీల విగ్రహాలు ముఖ్యమైనవని నమ్ముతారు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేక రకమైన ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఈ శక్తి సాధకులకు ధ్యానం, సాధనలో సహాయపడుతుంది. ఇక్కడి స్థానిక ప్రజల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఆలయంలో ఇప్పటికీ శివుణ్ణి తంత్ర సాధన కవచంతో కప్పబడి ఉంది. రాత్రి సమయంలో ఈ ఆలయంలో లేదా సమీపంలో ఉండటానికి అనుమతి లేదు. ఎవరైనా ఈ నిబంధనను అతిక్రమించి ఈ ఆలయం వద్ద సాయంత్రం తర్వాత ఉంటే వారు చనిపోవడం ఖాయం. ఎందుకంటే ఈ ఆలయంలో శివుని యోగినిలు రాత్రి సమయంలో మేల్కొంటారు. ఈ గుడిలో ప్రత్యేక తాంత్రిక విద్యలను అభ్యసించే సమయంలో మంత్రాల పఠనం, యంత్రాల స్థాపన, హవనం నిర్వహించేవారు. యోగినులను ప్రత్యేక మంత్రాలతో పూజించడం వల్ల భక్తులు అద్భుతమైన శక్తులను పొందేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ ఆలయం కాళీమాతకు సంబంధించింది. ఇక్కడ స్థాపించబడిన చౌసత్ యోగిని కాళికాదేవి అవతారం. పురాణ మత గ్రంథాల ప్రకారం ఘోరం అనే రాక్షసుణ్ణి చంపడానికి కాళికాదేవి యోగిని అవతారం దాల్చినట్టు చెప్తారు.